హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అందరికీ నమస్కారం. ఈ వీడియో కార్తీక మాసంలోని కార్తీక దామోదర పూజ గురించి. ISCON temple వాళ్ళు మదనపల్లిలోని హాస్టల్ నందు కార్తీక దామోదర పూజ ఏర్పాటు చేశారు. కార్తీక మాసం అంటే శివకేశవులకిద్దరికి ప్రీతికరమైన మాసం కదా. ISCON temple వాళ్ళు కార్తీక మాసాన్ని చాలా గొప్పగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కార్తీక మాసం నందు శ్రీకృష్ణ భగవానుని కార్తీక దామోదరుడిగా పూజిస్తారు. అందుకని ఈ మాసాన్ని చాలా గొప్పగా జరుపుకుంటారు. అందుకని ఇక్కడ మదనపల్లిలోని హాస్టల్ భవనంలో సత్సంగం ఏర్పాటు చేశారు. ISCON temple నుండి వచ్చిన గురువులు వచ్చే ఇక్కడ అందరి కార్యక్రమానికి విచ్చేశారు. ఇక్కడ ISCON temple నుండి వచ్చిన గురువు గారు మనకి ప్రసంగిస్తున్నారు. గోవర్ధన గిరిధారి అయిన శ్రీకృష్ణుడి గురించి చెప్తూ ఉన్నారు. ఇక్కడ స్టేజ్ పైన థీమ్ కూడా గోవర్ధన గిరిధారి. చూడండి, కింద krishna భగవానుడు వేలితో గోవర్ధన పర్వతాన్ని బొటన వేలు చిటికెన వేలితో ఎత్తుకున్నట్లు థీమ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆదివారం ఏర్పాటు చేశారు. నవంబర్ 9వ తేదీ ఆదివారము రోజున హాస్టల్లో, madanapalle లో ఉండే హాస్టల్లో ఏర్పాటు చేశారు. ఆద్య మరియు వాళ్ళ అత్త ఇద్దరు కలిసి వెళ్ళారు కార్యక్రమానికి. సత్సంగం తర్వాత kartheeka deepalu వెలిగించి శ్రీకృష్ణ భగవానునికి అంటే కార్తీక దామోదరుడికి వచ్చిన వాళ్ళతో అందరితో హారతి ఇప్పించారనమాట. ఇంకా ఆద్య వాళ్ళత్త ఫొటోస్ తీసుకొని భగవంతుడికి హారతి ఇచ్చారు. హారతి తర్వాత భోజనాలు కూడా అక్కడే ఏర్పాటు చేశారు హాస్టల్లో. ఇంకా ఇక్కడ ఆద్య వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ వచ్చారంట కొంతమంది, వాళ్ళతో ఆడుకుంది. ఆడుకున్న తర్వాత ఇంకా ఇది సాయంకాలం కార్యక్రమము. సాయంకాలం కూడా హరికథ కాలక్షేపం చేశారు. సాయంకాలం కూడా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమము. గురువుగారు bhajana చేపిస్తుంటే కొంతమంది పాటలు పాడుతున్నారు, కొంతమంది ఆ పాటకు అనుగుణంగా డ్యాన్స్ చేస్తున్నారు. తర్వాత హరే రామ హరే రామ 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 హరే హరే, hare krishna hare krishna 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 Hare Hare ఆ మంత్రాన్ని జపించారు అందరూ కలిసి.
మన ఛానల్లో ఇలాంటి భక్తి వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కార్తీక దామోదరాయ నమః కామెంట్లో చెప్పండి, రాయండి. సాయంకాలం రంగురంగుల హరివిల్లతో లక్ష deepothsavam కూడా ఏర్పాటు చేశారు. ముగ్గులు వేసి ముగ్గులలో దీపాలు పెట్టించారు. కార్తీక మాసంలో iscon వాళ్ళు కార్తీక దామోదరుడి పూజ అంటే శ్రీకృష్ణ భగవానుణ్ణి కార్తీక దామోదరుడిగా చాలా బాగా పూజలు చేస్తారు. మనం మామూలుగా iscon temple ఎక్కడైనా ఉందంటే మనము కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్తే మాత్రము అక్కడ దీపాలన్నీ వెలిగించి పెట్టింటారు. గుడికి వచ్చిన ప్రతి భక్తునితో భక్తురాలితో kartheeka deepalu వెలిగింపజేసి శ్రీకృష్ణ భగవానుడికి హారతిప్పిస్తారు. అలా మేము లాస్ట్ ఇయర్ iscon temple, తిరుపతిలో ఉన్న iscon టెంపుల్కి వెళ్ళింటిమి. ఇక్కడ అప్పుడు iscon టెంపుల్కి వెళ్ళినప్పుడు kartheeka deepalu వెలిగించి పెట్టింటారు. మనము మన చేత్తో శ్రీకృష్ణ భగవానుడికి హారతి ఇవ్వచ్చు. దీపాలతో హారతి ఇచ్చి అక్కడ పెట్టేస్తే వాళ్ళు దీపం కొండెక్కిన తర్వాత మళ్ళీ కొత్త ఒత్తి వేసి నూనె వేసి వేరే భక్తులకు దీపం ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తారు. అలా చాలా బాగా చేస్తారు కార్తీక మాసాన్ని. వాళ్ళు చాలా బాగా గొప్ప మాసంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణ భగవానుడికి కార్తీక దామోదరుడిగా చాలా బాగా పూజలు చేస్తారు. అందుకని ఈ కార్యక్రమం madanapalle లో కూడా ఏర్పాటు చేశారు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పాను కదా సాయంకాలం కూడా ముగ్గులు వేసి deepothsavam చేశారని. ఇదే మదనపల్లిలోని నెహ్రూ బజారులో షాపులన్నీ మూసేయించి షాపుల ముందు ఇలా రంగుల రంగు పూలతో ముగ్గులు వేసి ఆ పూల మధ్యలో దీపాలు పెట్టి కార్తీక deepothsavam చేశారు. కార్యక్రమం చాలా బాగా జరిగింది. మీకు నచ్చితే మీరు లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.